తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ నమస్కారం మీరు చూస్తుంది సుమన్ టీవీ నేను మీ కీర్తి నాతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ గోరుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు నమస్తే సార్ కీర్తి గారు నమస్కారం సో మే ఫస్ట్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు సింహరాశి వరకు ఎలా ఉంటుందండి మనం సింహరాశి కనుక చూసుకున్నాం అనుకోండి ఇందులో ఫస్ట్ నక్షత్రాలు మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పుబ్బ ఒకటి రెండు మూడు పాదాలు ఉత్తర ఫస్ట్ పాదం తర్వాత పేరు బలం కనుక చూసుకుంటే ఇందులో మా మీ మూ మే మో టా టీ టూ టే అన్న అక్షరాలంతా కూడా ఇందులో ఉంటారు తర్వాత వీళ్ళకి ఈ సింహరాశి వాళ్ళకి ఫస్ట్ మేజర్గా గ్రహాలు అయితే ఎక్కువ మంత్లో రెండు మారుతూ ఉన్నాయండి ఒకటి సూర్యుని సంచారం రెండు బుధుని సంచారము గురువు రాహుకేతులు కూడా మారుతూ ఉన్నారండి గురువు రాహుకేతుల నుంచి మనకి ఉగాది రాశి ఫలాల్లో క్లీన్గా చెప్పుకున్నాం ఈ రాశి వాళ్ళకి అష్టమశని రాబోతుందని ఒకసారి అది కూడా చూస్తే వాళ్ళకి బాగా క్లారిటీ వస్తుంది ఇది మనం మంత్లీ ఫలాలే కాబట్టి అది అందులో క్లీన్ గా ఉగాది రాశి పాలలో హోలీలా ఉంది చెప్పుకున్నాం అనమాట ఇందులో ఈ సంవత్సరం ఇప్పుడు ఈ నెలలో వీళ్ళకి మీద మనం చెప్పుకోబోయేది సూర్యుడు యొక్క సంచారం ఎక్కువగా ఉండటం వల్ల అది వీళ్ళ మీద ఎలా ఉంది మనం చూద్దాం ఇంకొకటి వీళ్ళకి సస్తగ్రహ కూటమి యొక్క ఇంపాక్ట్ వీళ్ళకి చాలా మంది పడిందండి ఈ నిన్న మార్దా కూడా నాకు కాల్ సాడడం స్టార్ట్ అయిపోయింది ఏదో జరుగుతుంది సడన్ గా జాబ్ జాబ్ ఇక్కడ నుంచి అక్కడ షిఫ్ట్ అయిపోయింది అది ఎందుకు ఏంటి అని తర్వాత అది తెలుసుకునే లోపు షిఫ్ట్ అయిపోవటం అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ ఒకేసారి ఏడు ఎనిమిది మంది రిజిగ్నేషన్ రావటం అంటే ఏమంటారు అన్యూజువల్ థింగ్స్ అనమాట సంథింగ్ జరుగుతుంది ఆ జరిగేది వీళ్ళు అర్థం చేసుకోలేకపోతున్నారు అనమాట ఇలాంటి చాలా ఎక్కువ మంది జరిగి ఉన్నాయి అయితే వీళ్ళకి శుభవార్త ఏంటంటే ఈ మంత్ చాలా బాగుంటుంది మే ఫిఫ్టీన్ తర్వాత ఆ ఇంపాక్ట్ బాగా తగ్గిపోయి స్లోగా అష్టగ్రహ కూటం నుంచి బయటపడే అవకాశం ఎక్కువగా ఉంది అందులోని సూర్యుడు వీళ్ళకి కమింగ్ వచ్చే టూ మంత్స్ బాగా సపోర్ట్ చేస్తూ అనమాట ఎవరైతే ఉన్నారు ఉన్నారో ఇప్పుడు నాకు ఇబ్బంది పడి ఉన్నారో వాళ్ళకి ఒక మంచి పాజిటివ్ నోట్స్ ట్రెండ్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి టెన్త్ హౌస్లో ఇప్పుడు ఫస్ట్ మే ఫిఫ్టీన్త్ వరకు వీళ్ళ చుట్టూ ఉండే వాతావరణం ఎవరి దగ్గర ద్వేషిస్తూ ఉంటే వాళ్ళంతా ద్వేషించడం మానేసి హ్యాపీగా ఉంటారు వీళ్ళతో ఇబ్బంది పెట్టుకొని ఉంటారు కానీ తర్వాత మే ఫిఫ్టీన్ తర్వాత ఏదైనా పని చేస్తే అందులో బాగా లాభం వస్తుంది క్రియాఫలం అంటారు అయితే వీళ్ళకి ఇప్పటిదాకా వీళ్ళకి హెల్త్ నుంచి కాంప్లికేషన్స్ ఏమైనా కానీ ఇబ్బంది పడుతుంటే వాటి నుంచి బయటపడతారు అంతేకాకుండా ఇప్పటిదాకా ఏదైనా పనులు చేస్తుంటే అందులో ఆటంకాలు ఉంటే వాటి నుంచి బయట వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది శుక్రుడు వల్ల సంపదలు చక్కగా బాగుంటాయి అన్నమాట ఈ ప్రకారం వీళ్ళని చూసుకుంటే ఇంత ముందుతో లాస్ట్ టూ మంత్స్తో కంపేర్ చేస్తే ఈ మంత్ చాలా బాగుంటుంది మనం చెప్పుకోవాలి సూర్యుడు టెన్త్ హౌస్ లో ఉండటం వల్ల దిగ్బలం దిగ్బలం అంటారు అనమాట సూర్యుడు చాలా స్ట్రాంగ్ గా ఉంటాడు టెన్త్ హౌస్ లో ఇందులో వీళ్ళకి ఏమవుతుంటే అర్ధసిద్ధి సదా ఆరోగ్యం బంధుమిత్ర సమాగహం రాజదర్శన సల్లాపో సుసౌఖ్యం దశమస్తే రవి అని చెప్పి మన మహర్షులు సంస్కృతంలో చెప్పారు ఎలా ఉంటుందంటే టెన్త్ హౌస్లో కనుక సూర్యుడు ఉంటే జన్మజాతకంలో టెన్త్ హౌస్లో సూర్యుడు ఉంటే కంపల్సరీ గవర్నమెంట్ ఎంప్లాయ్ అండి వెరీ స్ట్రైట్ వే రాత్రి ఒక హారోస్కోప్ టెన్త్ హౌస్లో ఎగ్దాం సూర్యుడు ఉన్నారు ఏమండి మీరు మీరు కానీ మీ ఫాదర్ కానీ ఎవరన్నా మీరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంటే కాదండి బట్ నేను గవర్నమెంట్ వాళ్ళతో లైసెనింగ్ చేస్తూ ఉంటాను కాంట్రాక్ట్స్ అవన్నీ చేస్తూ ఉంటాను నాకు వాళ్ళంతా బాగా సపోర్ట్ ఇస్తూ ఉంటారని ఇది లీస్ట్ బట్ బెస్ట్ ఏంటంటే గవర్నమెంట్ టెన్త్ హౌస్లో సూర్యుడు స్ట్రాంగ్గా ఉంటాయి ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు కొంచెం మీడియంగా ఉంటే అట్లీస్ట్ ఒక సమ్ క్లక్ లేదంటే కొన్నిసార్లు వీళ్ళకుంది డైరెక్ట్గా వీళ్ళ ఫాదర్ వాళ్ళ ఫాదర్ పెన్షన్ అయ్యి రావటం అవి ఇల్లు తీసుకోవటం ఇలా కంపల్సరీ గవర్నమెంట్ రిలేటెడ్ ప్రాఫిట్ బెనిఫిట్ అయితే ఉంటుంది జన్మజాతకంలో ఉంటాయి ఇప్పుడు ఇప్పుడు మనం చెప్పుకునేది గోచారంలో కాబట్టి ఇందులో కూడా వీళ్ళకి గవర్నమెంట్ అఫీషియల్స్ నుంచి తర్వాత పొలిటికల్ ఫేవర్స్ నుంచి తర్వాత హై తర్వాత వీళ్ళకే పైన బాస్ ఉంటే వాళ్ళ నుంచి కానీ ఉండి మంచి ఏమంటారు వాళ్ళ నుంచి వీళ్ళని వాళ్ళు విజిట్ చేసి వీళ్ళ ప్రపోజల్స్ ఏదైనా పడితే వాళ్ళు చక్కగా యాక్సెప్ట్ చేసి వాళ్ళ నుంచి బెనిఫిట్ అయితే ఎక్కువ ఉంటుందండి వీళ్ళకి అందుకని రాజదర్శన సల్లాపవు అంటారండి వాళ్ళని విజిట్ చేయటం ప్లస్ వాళ్ళతో కలిసి కూర్చొని చక్కగా మాట్లాడి ఒక కన్స్ట్రక్టివ్గా మంచి పనులు చేయాలని ఉద్దేశం తర్వాత అంతేకాకుండా అర్ధసిద్ధి ఆరోగ్య ధనం ప్రకారం బాగుంటుంది స్వధా ఆరోగ్యం ఎప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు బంధుమిత్రులతో చక్కగా కలిసి ఉంటారు సుసౌఖ్యం ఈ ప్రకారంగా సూర్యుడు టెన్త్ హౌస్ లో ఉండడం వల్ల ప్రొఫెషనల్ రిలే రిలేటెడ్ మ్యాటర్స్ లో చాలా చక్కగా బాగుంటారు అయితే ఫోర్త్ హౌస్ లో దృష్టిని ఉండటం వల్ల ఇంటికి సంబంధించిన విషయాలు కొన్ని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు కొంచెం అన్కంఫర్ట్గా ఫీల్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది అయితే మార్స్ వీళ్ళకి మిక్స్డ్ రిజల్ట్ ఇస్తున్నారండి పన్నెండో ఇంట్లో ఉండటం వల్ల మూడో ఇండ్లు ఏడో ఇంట్లో చూడటం వల్ల ఏమవుతుంది అంటే మార్స్ వీళ్ళకి కొంచెం మిక్స్డ్ రిజల్ట్ అని చెప్పుకోవాలి ఫస్ట్ వీళ్ళకి ట్వెల్త్ హౌస్ లో ఉండటంతో ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఫారిన్ రిలేటెడ్ ఏదైనా డీలింగ్ చేసుకున్న వాళ్ళని కానీ లేదంటే ఫారిన్ రిలేటెడ్ ఏదైనా బిజినెస్ చేసినా ఎక్కువ కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది జనరల్గా అయితే వీళ్ళకి విభేదాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది జెంట్స్ అయితే లేడీస్తో లేడీస్ అయితే జెంట్స్ తోటి తెలిసిన వాళ్ళతోటి బయట వాళ్ళతో ఈ విభేదాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది వ్యాధులు పిల్లబడే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇది కుజుడు పన్నెండో ఇంట్లో ఉండటం వల్ల దృష్టి ఉండటం వల్ల ట్వెల్త్ హౌస్లో ఉండటం వల్ల జరిగే మనం పరిణామాలు అనుకోవాలి అయితే దృష్టి వీళ్ళకి మూడో ఇంట్లో పడటం వల్ల ఏమవుతుందంటే మంచి ఆరోగ్యంగా ఉంటారు ధనలాభం ఉంటుంది ధైర్యము సాహసము ప్లస్ ఉన్న ఓన్ టాలెంటెడ్ క్రియేటివిటీ తర్వాత ఇవన్నీటికి బాగా బెనిఫిట్ ఉంటుంది రెండది బంగారు కొనే అవకాశం కూడా వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వృషభ రాశి వాళ్ళకి చాలా బాగుంది మంచిగా రిపీటెడ్గా చెప్పుకున్నాం బస్ సింహరాశి వాళ్ళకి కూడా ఉందండి ఇప్పుడు మనకి అక్షయతృతీయ కాబట్టి టయాన్ని చక్కగా యూటిలైజ్ చేసుకొని బంగారు వస్తువులు కొనాలని చెప్పేసి మనం కోరుకున్నాం అండి సో మరి నక్షత్రాల ప్రకారం సింహరాశి వారికి ఎలా ఉంటుందో దానికి ముందు మనం వీనస్ ఎయిత్ హౌస్ లో ఉన్నారండి ఎయిత్ హౌస్ లో శుక్రుడు ఉండటం వల్ల టైమ్లీ మంచి ఫుడ్ తింటారు బాగుంటుంది అయితే ఏమవుతుందంటే దుఃఖ నాశ మహాసౌఖ్యం ఎయిత్ హౌస్ లో ఒకే ఒక గ్రహం ఎయిత్ హౌస్ లో శుభాన్ని కలిగించేది శుక్రుడు అండి ఓకే చాలా మంచి చేస్తారు ఏ రాశి ఒకే ఒక ప్లానెట్ హౌస్లో ట్వెల్త్ హౌస్లోను ఎయిత్ హౌస్ బెనిఫిట్ ఒకే ఒక ప్లానెట్ శుక్రుడు మనకి ట్వెల్త్ హౌస్ లో శుక్రుడు ఉంటే ఏమంటారంటే బెడ్ కంఫర్ట్ లగ్జరీ అవన్నీ ఉంటుంది ఎయిత్ హౌస్ లో ఉండటం వల్ల ఏమవుతుందంటే పూర్వీకుల నుంచే ధనము ఆదాయము కీర్తి ప్రతిష్టలు హెల్త్ బాగుండటం ఇవన్నీ ఉంటుంది అనమాట బట్ ఎయిత్ హౌస్ లో శుక్రుడు చాలా యోగ్యతనిస్తాడు అందులో వాళ్ళకే దుఃఖ నాశో మహా సౌఖ్యం బంధుమిత్ర సమాగమ రాజదర్శనం మర్ద ప్రాప్తి భృగు అష్టమస్తే భృగు నందని అని మనకు చెప్తూ ఉంటారు అంటే శుక్రుడు ఏ టోట్లో చక్కగా ఉండటం వల్ల దుఃఖనాశం అప్పటిదాకా ఇల్లు కొంచెం వర్రీసు బాధలు పడుతూ ఉంటే వాటి నుంచి విముక్తి వస్తే మహా సౌఖ్యంగా ఉంటారు బంధువులతోటి మిత్రులతో చక్కగా కలిసి ఉంటారు రాజదర్శనం రాజదర్శనం అర్ధప్రాప్తి ఇక్కడ అగైన్ రాజదర్శనం అంటే బాసును కలవటము పై ఆఫీసులను కలవటం అధికారులను కలవటం ఇలాంటి వాళ్ళని కలిసేసి వాళ్ళకు సంబంధించిన ఏదైనా కనుక మనీ రిలేటెడ్ మ్యాటర్స్ ఏమైనా ఉంటే వీళ్ళకి ఆదాయం వచ్చే అవకాశం బెనిఫిట్ కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది మీరు అడిగిన విధంగా నక్షత్రాలు కనుక చూసుకుంటే మఖా పూర్వ పాల్గొనే ఉత్తర పాల్గొనే నక్షత్రాలు ఇందులో ఉంటాయి మఖా నక్షత్రం వాళ్ళకి కొన్ని విషయాల్లో ఛాలెంజెస్ ఉన్నాయండి కొన్ని విషయాల్లో చాలా సపోర్టివ్ కూడా ఉంటుంది ఎవరైతే ఫారిన్ వెళ్ళాలనుకున్నా లేని ఫారిన్ రిలేటెడ్ రిలేటెడ్ మ్యాటర్స్లో ఉన్నా కానీ వీళ్ళకి బాగా కలిసి వస్తేస్తుంది విదేశ గమనం విదేశ గమనం అని చెప్తూ ఉంటారు అయితే మనకి పరవాసము ఇంట్లో ఉండకుండా దూరంగా అవుట్ అవుట్ స్టేషన్లో ఉండే అవకాశం కూడా కనిపిస్తుంది పట్టు వస్త్ర లాభం మంచి బట్టలు ఇవన్నీ కొనుక్కునే అవకాశం ఎక్కువగా ఉంది ఛాలెంజెస్ ఎక్కడుందంటే దేహపీడనము రోగము అని చూపిస్తూ ఉండే బట్ ఓవరాల్గా హెల్త్ విషయంలో ఈ రాశి ఈ నక్షత్రం వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి తర్వాత పూర్వ పాల్గొనే నక్షత్రం వాళ్ళకి క్షేమంగా ఉంటారు విదేశ గమనము రాజ్య లాభము పరవాసము చూపిస్తుంది అంటే ఒక రకంగా వీళ్ళకి మంచి ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది ఇది కూడా బుధుడు వల్ల వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది మనం బిగినింగ్ లో చెప్పుకున్నట్టు సస్త గ్రహ కూటమి వీళ్ళ మీద పడింది అయితే అది నిదానంగా ఈ మంత్లో ఒక్కోటి తీరుకుంటూ వస్తూ ఉంటారు దానిలో భాగంగా రాజ్యలాభము అంటే ఎవరికైనా ప్రమోషన్స్ రావాలన్నా జాబులు కావాలన్నా ఇలాంటి వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంది బట్ రెండు విషయాల్లో కేర్ఫుల్ గా ఉండాలి రోగము దేహపీడనము దరిద్రము అని చెప్తారు అనమాట అంటే కొంచెం ఫైనాన్షియల్గా కూడా స్ట్రగుల్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది ఓకే ఉత్తర పాల్గొని నక్షత్రం వాళ్ళకి వీళ్ళకి రాజ్యలాభం ఉంది క్షేమం ఉంది పరవాసం ఉంది ఇవన్నీ పాజిటివ్ సైడ్ నెగిటివ్ వచ్చేటప్పటికి హెల్త్ కాంప్లికేషన్స్ దరిద్రము చూపిస్తుంది కొంచెం ఫైనాన్షియల్ మ్యాటర్స్లోను తర్వాత హెల్త్కి సంబంధించిన విషయాల్లో కేర్ఫుల్గా ఉండటం చాలా ఇంపార్టెంట్ అని చెప్పుకోవాలి వీళ్ళకి కుజుడు వీళ్ళకి లత్త ఎక్కువ ఉన్నాయండి ఈ రాశి వాళ్ళకి ఇది కొంచెం టెక్నికల్గా చూస్తే అర్థం అవుతుంది జనరల్ మామూలుగా వచ్చారాన్ని చూస్తే అర్థం కాదు ఇండివిజువల్గా చూస్తే అర్థం అవుతుంది మఖానక్షత్రం వాళ్ళకి పశునాశనం నాశనం ధని నాశనం అని చెప్తారు పూర్వ పాల్గొనే నక్షత్రం వాళ్ళకి ధన నాశనం అని చెప్తారు అనమాట బట్ ఓవరాల్గా కనుక చూసుకుంటే ఉత్తర పాల్గొనే నక్షత్రం వాళ్ళకి కేతు ఎఫెక్ట్ ఉండటం వల్ల కొంచెం వీళ్ళకి ఆధ్యాత్మిక చింతన ఎక్కువగా ఉండి బాహ్య సంబంధించిన వాటి మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయలేక ఉండే అవకాశం ఎక్కువగా ఉంది ఇరిటేషన్కి పది మందితో ఇంట్రాక్ట్ అవ్వటానికి పబ్లిక్ వెళ్ళటానికి ఇబ్బంది పడ పడుతూ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుందండి రైట్ మరి వీరు ఎలాంటి పరిహారాలు పాటిస్తే ఇంకా బాగుంటుంది అంటారండి ఫస్ట్ హెల్త్కి సంబంధించి సూర్య భగవానుడికి చాలా ఇంపార్టెంట్ సూర్యుడికి ఆర్ఘ్యం ఇవ్వటము గాయత్రి మంత్రం చదువుకోవటం అగ్నిహోత్రం చేయటం చాలా చాలా ఇంపార్టెంట్ అండి అగ్నిహోత్రం ప్రతి ఒక్కరు చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు పర్టికులర్గా ఏజ్డ్ పీపుల్ ఇంట్లో ఎవరైతే ఉన్నారో అంటే రిటైర్డ్ అయిపోయి లేదా ఇంట్లో ఉండి పెద్ద హై లెవెల్ ఎంగేజ్మెంట్ లేని వాళ్ళు అది ఏమని చెప్తారంటే ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ అగ్నిహోత్రం చేయడం చాలా చాలా ఇంపార్టెంట్ అండి వీళ్ళకి తర్వాత మనకి ఇంకా ఎక్కువగా కనుక చూసుకుంటే శుక్రుడి వల్ల వీళ్ళకి రోగం హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది శుక్రుడికి వీళ్ళకి మహాలక్ష్మిని అష్టకం చదువుకోవటం మహాలక్ష్మికి సంబంధించిన స్తోత్రాలు చదువుకోవటం శుక్రవారం నియమంగా ఉండటం తులసి చెట్టుకి దీపం వెలిగించడం చాలా ఇంపార్టెంట్ తర్వాత ఇంకా వేరే వాళ్ళకి ఎవరైనా కానీ ఫారిన్ వెళ్ళాలనుకున్నా లేదంటే రాజ్య లాభం ఉంది ఎవరికైనా కానీ పాలిటిక్స్లో ఉన్నా లేదంటే ఉన్నతమైన స్థితిని కోరుకుంటున్నా వాళ్ళు ఆల్రెడీ ఒక ఫీల్డ్లో ఉండి బెస్ట్ పొజిషన్కి అందులో అంటే వాళ్ళకి ఏమంటే శిఖరాగ్రం అంటారు కదండీ ఉన్నతమైన స్థితికి వెళ్ళడానికి రాజశ్యామల హోం అని చెప్పుకుంటే చాలా బాగుంటుంది ఎవరైతే ధనానికి ఇబ్బంది పడుతూ ఉంటారో వాళ్ళకి కుబేరు పాశుపతము మహాలక్ష్మి హోమం చాలామంది చేపించుకుంటున్నారు అండి ఈ మధ్యకాలంలో అందులో చైత్ర వైశాఖ మాసాలు చాలా బెస్ట్ మాసాలు కాబట్టి పుణ్యమాసాలు కాబట్టి చేయించుకుంటే చాలా చాలా బాగుంటుంది ఇది కాకుండా ప్రతి ఒక్కరికి ఈ మంత్లో బర్త్డేస్ ఉంటే లేదంటే యాన్యు యానివర్సరీస్ యాన్యువల్ డేస్ కానీ లేదంటే ఇంపార్టెంట్ ప్రకేషన్స్ ఉంటే వేద ఆశీర్వాదం తీసుకోవడం చాలా మంచిది మనకి శాస్త్రాలు ఏం చెప్తారంటే ఇది వాళ్ళకి హాఫ్ అన్ అవర్ చేస్తారు ఎక్కువ ఉండదు వేద ఆశీర్వాదం కానీ అందులో చాలా బాగుంటుంది వాళ్ళు కనుక ఎవరైనా కనుక ఘనపాటి గనక కనుక చేయించుకోగలిగితే ఒక్క అక్షరం వేద మంత్రం ఆ ఇంట్లో కనుక మనం పలికితే ఒక్కసారి విష్ణు సహస్రనామం చదివినంత పుణ్యం అంటారు అందుకని ఉన్న హాఫ్ అన్ అవరు ఆ వేద మంత్రాలు అవన్నీ చదువుతూ ఉంటారు కాబట్టి పిల్లలకి పర్టికులర్ తల్లిదండ్రులు చేయాల్సింది ఏంటంటే వాళ్ళకి బర్త్డే సెలబ్రేషన్స్ అవన్నీ చేస్తుంటారు బిల్యూన్స్ కేక్స్ అంతా బట్ ఇది చేయటం చాలా చాలా ఉత్తమం అలానే కాపురం మనకి మ్యారేజెస్ లో డిస్టర్బెన్స్ లేకుండా ఉండటానికి భార్యాభర్తలు ఇద్దరు కలిసి కూర్చొని వేదాశీర్వాసం తీసుకుంటే వాళ్ళ మధ్య అన్యోన్యత పెరుగుతూ ఉంటుంది ఇంకెలాంటి ముఖ్యమైన కార్యక్రమాన్ని సరే ఆ ఇష్యూ సూక్తం తర్వాత ఇవన్నీ సూక్తాలు వాళ్ళు చాట్ చూపించుకుంటే చాలా బాగుంటుందండి రైట్ అంటే అడగచ్చు అడగొద్దో తెలియదు క్షమించాలి కానీ అంటే ఒకవేళ ఫారెన్లో ఉన్న వాళ్ళు చెప్పించుకోవాలంటే త్రూ ఫోన్ ఆర్ త్రూ ఫోన్ చెప్పుకోవచ్చు కదా ఫోన్లో ముందు సంకల్పం తీసుకుంటాం ఇప్పుడు మామూలుగా మనకి క్యాసర్స్లో అవి యూట్యూబ్లో వచ్చేస్తూ ఉంటాయి బట్ అది ఏంటంటే అందులో సంకల్పం ఉండదు సంకల్పం ఉండదు అందులో మన గోత్రనామాలు మనమైతేనే కదండి అవున సాటిస్ఫాక్షన్ అవును లో ఉన్న వాళ్ళకి చక్కగా చూపించుకోవచ్చండి ఇది మంచిదండి ఎందుకంటే వేదాశీర్వాదం వేద ఘోష ఇంట్లో అందరి ఇళ్లలో రాదండి నిజంగా అసలు ఇళ్ళు ఎవరు ఉంటే కనుక వాళ్ళకి దగ్గరలో గుడి అని ఉండే దేవస్థానం ఉన్న వాళ్ళు చోట బ్రాహ్మణ స్వాంగలు అవన్నీ వాళ్ళని అప్రోచ్ వెళ్ళిపోయి వేదం తెలిసిన వాళ్ళు ఖచ్చితంగా అది ఉంటే అరకాయన చేపించుకుంటే మనిషి లేకుంటే మామూలుగా అసలు వేదాశ్వాసం చేస్తారండి ఒక హాఫ్ అన్ అవర్ చేసుకుంటే అసలు ఆ వైబ్రేషన్స్ అది వేరండి నేను రీసెంట్గా ఇద్దరు ముగ్గురు చేశాను ఆ వేద ఆశీర్వాదం ఇచ్చేటప్పుడు మీరు నమ్ముతారా లేదంటే ఆనంద భాషలు కారిపోయినాయి అండి చూడండి అంత ఆనందంగా ఉండటం అండి ఎందుకంటే మన మహర్షులు ఈ సిస్టమ్ పెట్టారండి ఇప్పుడు వాళ్ళకి ఎలా యూటిలైజ్ చేసుకోవట్లేదు సో అట్లీస్ట్ ఇది విన్నవాళ్ళు ఖచ్చితంగా ఈ మంత్లు ఎవరిదన్నా గనక బర్త్డే ఉండలేదు అండ్ నెక్స్ట్ మంత్ ఉన్నా గానీ వేద పండితులు పిలిపించుకొని ఆశీర్వాదం తీపించుకోవటం ఆచారం పెట్టుకోండి ఇంట్లో చాలా సంతోషం అండి ధన్యవాదాలు